సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకం ద్వారా ఒక్కొక్కరికి ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే జమ చేస్తారని చెప్పుకొచ్చింది మనకి ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి సంబంధించి సో చంద్రబాబు గారు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేసేందుకు సిద్ధమైతే అవుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి మహిళకు కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు ఇచ్చేందుకైతే చంద్రబాబు సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. డ్వాక్రా గ్రూప్లో ఎంతమంది ఉన్నారు మహిళలు, డ్వాక్రాలో లేకుండా బయట ఎంతమంది ఉన్నారు అనే వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ఇలా వివరాలన్నీ సేకరించిన తర్వాత ఎంతమంది ఉన్నారు అనే ఒక అంచనాకు వచ్చిన తర్వాత అసలు దేన్ని ప్రామాణికంగా తీసుకొని ఈ పథకాన్ని అమలు చేయాలి, రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోవాలా లేదా ఆధార్ కార్డుని బేస్ చేసుకొని తీసుకోవాలా అనే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దీనిపై కీలక సమగ్ర సమాచారం అయితే సేకరించి తర్వాత ఒక నిర్ణయానికి అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా తొందరలోనే ఈ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సో అమలుకైతే చర్యలు తీసుకోబోతుందన్నమాట. తొందరలోనే ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 డబ్బులు అయితే విడుదల చేయడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, ఈ పథకానికి సంబంధించి ఉన్న సమాచారం అనమాట, తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.